రోజు పనిచేసిన తర్వాత కాళ్ళలో నొప్పులు, పోటు, తిమ్మిరి వంటివి కలుగుతాయి. వీటి నుండి ఉపశమనం కలగాలంటే ఒక ఖాళీ బాటిల్ తీసుకోండి. దాంట్లో మీ శరీర తత్వానికి సరిపడ్డగా వేడి నీళ్లు కానీ చల్లటి నీళ్లు కానీ నింపండి. బాటిల్కు మూత పెట్టండి. ఆ బాటిల్ని పాదాల కింద పెట్టుకుని ముందుకు వెనుకకు రోలింగ్ చేయండి. ఇలా ఒక 5 నిమిషాలు చేస్తే కాళ్ళలో తిమ్మిరి, అలసట, కాళ్ళు లాగడం వంటి సమస్యలు తగ్గి రిలాక్స్ అవుతారు. కొంతమందిలో షూస్ ధరించడం వల్ల పాదాలకు తగినంత గాలి ఆడక కాళ్ళల్లో విపరీతమైన వేడిగా ఉంటుంది. కొందరిలో హై హీల్స్ చెప్పులు వేసుకోవడం వల్ల మడమ నొప్పులు వస్తాయి. కొంతమంది నిలబడి ఉద్యోగం చేయాల్సి వస్తుంది. ఇటువంటి సమస్యలు తగ్గాలంటే కూడా బాటిల్లో నీళ్లు నింపి పాదాలపై వాటిని ఉంచి ముందుకు వెనుకకు రోలింగ్ చేయాలి. ముందు ఒక పాదం, తర్వాత రెండవ పాదం రోలింగ్ చేయాలి. ఆ తర్వాత రెండు కాళ్లను బాటిల్పై పెట్టి రోలింగ్ చేయాలి. ఈ విధంగా బాటిల్లో నీళ్లు నింపి వాటిపై పాదాలను ఉంచి రోలింగ్ చేస్తే ఇప్పుడు చెప్పిన సమస్యల నుండి ఉపశమనం కలిగి రిలాక్స్ అవుతారు.